Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ రాగి వెజిటేబుల్ సూప్. ఇది తాగడం వలన బరువు తగ్గుతారు అండ్ ఆకలి కూడా వేయదు, హెల్త్కి మంచిది. ఈ సూప్ చేయడానికి ముందుగా పాన్ పెట్టుకుని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు నెయ్యితో అయినా చేసుకోవచ్చు. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయల్ని వేసుకోవాలి. ఎల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని వేగనివ్వాలి. ఇట్లా వేగిన తర్వాత ఇందులోకి క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ కొంచెం వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ వేసుకొని కలుపుకోవాలి. బీన్స్ క్యారెట్ వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ ముక్కలన్నీ మంచిగా మగ్గడానికి దీనిపైన ప్లేట్ పెట్టుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ముక్కలన్నీ ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను పెట్టుకొని ఇందులోకి టూ అండ్ హాఫ్ స్పూన్ రాగి పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మగ్గించి పెట్టుకున్న వెజిటేబుల్ ముక్కలలో ఫైవ్ కప్స్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి.
ఇట్లా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న రాగి పిండి ఇంకా నీళ్లు ఉన్నాయి కదా, అది కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఇందులోకి కొంచెం మిరియాల పొడిని వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే రాగి వెజిటేబుల్ సూప్ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.